సంక్రాంతికి వస్తున్నాం సినిమాను చూడడానికి మీ అమ్మతో, మీ కూతురితో, మీ చెల్లితో, మీ అమ్మమ్మతో అందరూ కలిసి వచ్చి ఆనందంగా సినిమా చూసే విధంగా ఉందని హీరో విక్టరీ వెంకటేష్ అన్నారు. నేను చేసిన ఎన్నో సినిమాలు మీ అభిమానంతో సక్సెస్ చేశారు. ఈ సినిమా కూడా చాలా మంచి సక్సెస్ అవుతుందన్న నమ్మకం నాకుంది.
అది కాదు శ్రీముఖి.
సార్.
దిల్ మొత్తం మాట్లాడేశారు కదమ్మా, మొత్తం స్పీచ్ మొత్తం ఆ?
అందరూ.
అన్ని కవర్ చేశాడు.
Yes sir.
నాకు మాత్రం నిజంగా చెప్పాలంటే అక్కడికొచ్చి అక్కడికొచ్చి అక్కడికి మీ అందరితో మటన్ తింటూ
ఆహా. ఆహా.
కళ్ళు తాగుతూ
ఓహో.
నిజంగా అలా అనిపిస్తుంది. కానీ అది కుదరదు కాబట్టి మీరే అనుకోండి, తినేశాను తాగేశాను మీతో అనుకోండి.
కానీ
నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. నిజామాబాద్కి వచ్చి మా ట్రైలర్ లాంచ్ జరిగింది ఇక్కడ. I'm really very very happy to be here. మీ ప్రేమ ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ నా బిగినింగ్ కెరియర్ నుంచి మీరు ఎంత నన్ను ఎంకరేజ్ చేసి మీ ప్రేమతో నా సినిమాలు చూసి సూపర్ హిట్ చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇంతాకే ఏవి చూశాను, నాకే గుర్తులేదు, చాలా హిట్లు వచ్చినాయి. Thank you so much. ఆ బొబ్బిలి రాజా కానీ అయ్యో అయ్యో అనే మీరు అయ్యో అయ్యో అన్నారు. పెళ్లి కాని ప్రసాద్ ఉన్నాడు అక్కడ, వెంకీ మామ ఉన్నాడు, గణేష్ ఉన్నాడు, చంటి ఉన్నాడు. మొన్న మొన్న F2 వరకు ఆడవారి మాటల నుంచి సీతమ్మ వాకిట్లో దృశ్యం కానీ నారప్ప కానీ. Thank you for encouraging me all such wonderful films. And ఈరోజు under Dil Raju and Sirish and along with Anil, I'm coming up with this film సంక్రాంతికి వస్తున్నాం. నిజంగానే సంక్రాంతికి వచ్చే సినిమాలు మనస్ఫూర్తిగా మనకి ఎలా ఉంటుందంటే ఇంట్లో ప్రతి ఒక్కరూ వచ్చి చూడాలి. మీ అమ్మతో రావాలి, నాన్నగారితో రావాలి, చెల్లితో రావాలి, అన్నయ్యతో రావాలి, తాతగారు ఉండాలి, అమ్మమ్మ ఉండాలి, పిన్ను ఉండాలి, అత్త ఉండాలి, అందరు ఉన్నారు. అందరు రావాలి, మా సినిమా చూడాలి. తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు cinema. Full of entertainment, extraordinary songs, superb action, superb dialogues. Anil చాలా చక్కగా ఒక హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా ఇచ్చారు. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. అండ్ అలాగే I'd like to thank all the technicians I work with. పేరు పేరున అందరికీ చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ మీ అభిమానం మాత్రం నిజంగా మీరు సంక్రాంతికి చూపిస్తారు. సంక్రాంతి వస్తున్నామే కాదు, మనస్ఫూర్తిగా గేమ్ చేంజర్ కానీ డాకు మహారాజ్ అన్ని పెద్ద హిట్లు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి బాబు అక్కడ సౌండ్ లేదేంటి?
మీరు సౌండ్ లేదా అక్కడ? Thank you, thank you so much. Thank you again, thank you so much. నాకు ఎక్కువ మాట రావట్లేదు, but I'm really very very happy for come here. ఏమైనా మిస్ అయినా చెప్పండి మన. Thank you Dil. ఇందాక దిల్ చెప్పినట్టు 4 సినిమాలు చేశాను ఆయన బ్యానర్లో, అన్ని సూపర్ హిట్లు అయినాయి. So I'm hoping I will work many more films with Dil and Sirish and Anil. Thank you very much. And మర్చిపోయా, అసలు విషయం మర్చిపోయాను. My excellent wife గురించి చెప్పలేదు, గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పలేదు. మామూలుగా లేరు సినిమా, మామూలుగా లేరు. తెగ కొట్టింది నన్ను. ఇలా ఒక పీక్ ఒకటి, ఒక కొట్టు కొట్టు ఒకసారి కొట్టు, అమ్మా ఇలా కొట్టింది. తను ఏమన్నా ఇలా హగ్ చేస్తే అక్కడ కొడుతుంది చూడు. నేను ఏం చేసేది? ఒకటి గుర్తుపెట్టుకోండి, పెళ్ళాలకి ఆల్జైమర్స్ వచ్చినా మొగుళ్ళు ఫ్లాష్ బ్యాక్లు మాత్రం మర్చిపోరు. దయచేసి మీ ఫ్లాష్ బ్యాక్లు పెళ్ళాలకి చెప్పొద్దు, బజ్జీ అయిపోతారు, ఉతికేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, సినిమా చూడండి, మామూలుగా ఉండదు. Thank you, thank you very much.
హరిలో.